హైదరాబాద్ మోతీనగర్ లో ఇందిరమ్మ క్యాంటీన్ ప్రారంభమైంది. ఈ క్యాంటీన్ ను హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్, జీహెచ్ఎంసీ మేయర్ విజయలక్ష్మి ప్రారంభించారు. ఆకలి బాధలు లేని హైదరాబాదే లక్ష్యంగా ఇందిరమ్మ క్యాంటీన్లను ఏర్పాటు చేస్తున్నట్టుగా మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. ఇందిరమ్మ క్యాంటీన్లో ఐదు రూపాయల చొప్పున బ్రేక్ఫాస్ట్, భోజనం అందించబోతున్నారు. అల్పాహారంపై పద్నాలుగు రూపాయలు, భోజనంపై ఇరవై నాలుగు రూపాయల ఎనభై మూడు పైసలు జీహెచ్ఎంసీ వెచ్చించబోతుంది. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ రాముడు అందిస్తారు. రాముడు.
ఎస్, హైదరాబాద్ నగరంలో ఇప్పటికే ఐదు రూపాయల భోజనం కొనసాగుతుండగా ఇప్పుడు ఐదు రూపాయలకే టిఫిన్లు అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అందుకు అనుగుణంగా జీహెచ్ఎంసీకి ఆదేశాలు ఇవ్వడంతో జీహెచ్ఎంసీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి క్యాంటీన్లను వాటన్నిటిని ఇందిరమ్మ క్యాంటీన్లుగా మార్చి ఆ తర్వాత వాటిలో ఆ ఐదు రూపాయలకు టిఫిన్ అందించేటువంటి ఏర్పాటు చేస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని ఈ రోజు హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్, మేయర్ గద్వాల్ విజయలక్ష్మి, అదేవిధంగా స్థానికంగా ఉండేటువంటి ప్రజాప్రతినిధులు, జీహెచ్ఎంసీ కమిషనర్, జోనల్ కమిషనర్, మిగతా అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా స్వయంగా వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చినటువంటి లబ్ధిదారులకు ఐదు రూపాయలకే అల్పాహారాన్ని బో వాళ్ళకి అందించడం జరిగింది, బ్రేక్ఫాస్ట్ అందించడం జరిగింది. ఇవి రెగ్యులర్ గా అందుబాటులో ఉండనున్నాయి. అనేక ప్రాంతాల్లో దాదాపు నూట యాభై ప్రాంతాల్లో హరే రామ హరే కృష్ణ ఫౌండేషన్ ద్వారా జీహెచ్ఎంసీ కొలాబరేషన్ తో ఐదు రూపాయలకే భోజనం అందించబడుతుంది. అయితే ఇప్పుడు ఇదే విధంగా ఇందిరమ్మ క్యాంటీన్లు కూడా నూట యాభై ప్రాంతాల్లో చేయాలని ప్లాన్ చేశారు. నూట యాభై ప్రాంతాలకు గాను కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికే మోడ్రన్ బాక్స్లను ఏర్పాటు చేశారు. అంటే బయట నిలబడి తినకుండా లోపలికి వెళ్ళి లోపల నిలబడి లేదా కూర్చొని తినే విధంగా అవసరమైనటువంటి ఏర్పాట్లు చేశారు. వివిధ రకాలైనటువంటి టిఫిన్లను కేవలం ఐదు రూపాయలకే అందించే విధంగా అవసరమైనటువంటి ఆ చర్యలు తీసుకుంటుంది హరే కృష్ణ ఫౌండేషన్. ఇప్పటికే హైదరాబాద్ నగరంలో వేలాది మందికి ఐదు రూపాయలకు భోజనాలు అందిస్తుంది. అదేవిధంగా ఎక్కడైనా ఇబ్బందులు వచ్చినప్పుడు, వరద లాంటి విపత్తులు వచ్చినా లేదంటే ఇతర సందర్భాల్లో జీహెచ్ఎంసీ ఏర్పాటు చేసే కార్యక్రమాలకన్నింటికీ కూడా ఈ భోజన సదుపాయాన్ని కల్పిస్తున్నారు.
Okay
ఇప్పుడు టిఫిన్స్ ఏర్పాటు చేయడంతో చిరు వ్యాపారులకు, అదేవిధంగా సిటీ సిటీలో ఉండేటువంటి అడ్డా కూలీలకు కానీ చిన్న చిన్న ఆ ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఈ భోజనాలను లేదా ఈ టిఫిన్లను ఉపయోగించుకోవచ్చని అధికారులు తెలియజేస్తున్నారు.
right, thank you Ramudu.